మా చెల్లి సార్, చిల్లంక
సభా ఉపదేశకులకి హృదయపూర్వక నమస్కారం.
సార్. జువాలజీ లెక్చరర్గా చేస్తున్నాను. ముంగండి సార్, మరి గన్నవరం కాలేజీలో చేస్తున్నాను.
నేను పరిశీలించినంతలో
ఓకే.
నేనే చిన్నవాడు అయి ఉంటాను అనుకుంటున్నాను జ్ఞానంలో.
డన్.
ఒక వ్యక్తి యొక్క ఔన్నత్యానికి వయస్సు ఏ ముఖ్యమేం కాదు. అలా వయసుతో నిమిత్తం లేకుండా జ్ఞానాన్ని ప్రధానంగా ఉంచుకుని జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడు, ఒకప్పటి మా విద్యార్థి, ఇప్పటి మా మిత్రుడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. మాస్టర్ ఎక్కడో వెళ్ళిపోతాడుగా, కూర్చోండి. నమస్కారం. అతని ఆనందమే నన్ను ఇక్కడ రప్పించిందేమో. నిజంగా వచ్చే ఓపిక ఏం లేదు నాకు. ఇప్పుడు 84 ప్లస్ 2 మాసాలు. మా ఇంటికి వెతుక్కుంటూ వచ్చి మీరు రావాలి, మాకు చెప్పిన గురువుల్లో మీరే మాకు దొరికారని సంతానం కంటే ఎక్కువగా ఆప్యాయంగా ఆహ్వానించిన కారణంగా నేను రావడం జరిగింది. ఉపాధ్యాయుణ్ణి అతని భార్య కానీ అతని పిల్లలు కానీ లాక్కెళ్ళలేరు. లాక్కెళ్ళగలిగే శక్తి, సామర్థ్యం ఒక్క విద్యార్థిగా ఉంటుంది. ఆనందరావు ఏమో చదువుకున్నప్పుడు మరి ప్రశాంతంగా కామ్గా మాస్టర్ చెప్పిన పాఠాలు ఏమో తాను చూసుకుంటూ తప్ప ఎప్పుడు కూడా నాకు గుర్తున్నలో
తప్పు చేయలేదు.
ఎవరి చేత ఏ మాట అనిపించినట్టు నాకేం గుర్తులేదు. బహుశా వారి తండ్రి గారు పెట్టిన పేరేమో. ఆ తర్వాత వారి వృత్తిలోకి వారు వెళ్ళిపోయారు. మేము కూడా చాలా చోట్ల ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాం. సాధారణంగా ఉపాధ్యాయుడికి విద్యార్థికి ఆ దశలో మాత్రమే కనెక్షన్ ఉంటుంది. ఆ తర్వాత కొద్ది మందితో మాత్రమే ఉంటుంది. అలా కొద్ది మందితో ఉండే సంబంధంలో మాకు దగ్గరగా మా ఊరు పక్కనే మా ఆంధ్ర. ఇందాక ఎవరో చెప్పారు, గుర్తులేదు. ప్రతిదానికి కూడా మూడు ఉంటాయి. సృష్టి కూడా మూడు మీద ఆధారపడుతుంది: బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. బ్రహ్మ యొక్క కృత్యం ఏమిటి? జ్ఞానాన్ని ఇవ్వడం. విష్ణువు పోషిస్తాడు. శివుడు మనం అనుకునేటువంటి లయం కాదు, జ్ఞానలయం చేస్తాడు. అంటే ఒక ఉపాధ్యాయుడి నుంచి పొందినటువంటి బ్రహ్మరూపంలో పొందిన జ్ఞానాన్ని, విష్ణు రూపంలో పొందినటువంటి వృద్ధిని తనలో లయం చేసుకుని జ్ఞానవంతుడు అవుతాడు విద్యార్థి. అలాగా చదువుకున్న రోజుల్లో ఏ ఉపాధ్యాయుడు పాఠం చెప్పినా శ్రద్ధగా వినేటువంటి తత్వం కలిగిన వ్యక్తి. కాబట్టి అదే లక్షణాన్ని తాను ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు కూడా విన్నాము, ఇప్పుడు కూడా చాలా చెప్పారు. ప్రతి విద్యార్థి యొక్క శ్రద్ధ తాను తీసుకుని ప్రతి విద్యార్థిని కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఆశించినట్లుగా తీర్చిదిద్దిన వ్యక్తి అని నాకు అనిపిస్తోంది. ఆ కారణంగానే జాతీయ స్థాయిలో
అర్థం లేదమ్మా.
ఉత్తమ ఉపాధ్యాయ
మాట్లాడిన అంటే ఫైట్లో ఉన్నాడు మనోడు.
ఆహాహా, నేను వెళ్ళనా? చూడనా?
ఇప్పుడు చేస్తానని చెప్పలేక, ఎందుకు చెప్పలేదు మీరు?
అవార్డుకి అర్హుడయ్యాడని నేను అనుకుంటున్నాను.
ఇది ఇంట్లో విషయాలు సంఘంలో తీసుకొస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు.
మీకు తెలుసు విషయం, నేను చెప్పక్కర్లేదు. ఉపాధ్యాయుడు అనేది ఎలిమెంటరీ సెక్షన్ దగ్గర నుంచి యూనివర్సిటీ లెవెల్ దాకా ఉండే పాఠం చెప్పే ప్రతి వాడికి చెందదు, అది చెందదండి.
సరే కూర్చోండి.
ఆ పదానికి వాళ్ళు అర్హులు కాదు. అర్హులు అంటే ఆ పదం చేత వాళ్ళు చెప్పబడరు, వాళ్ళ స్థాయి పెద్దదై ఉండొచ్చు. ఒక ఎలిమెంటరీ స్కూల్లో ఉండే టీచరు, హై స్కూల్లో ఉండే టీచర్ మాత్రమే ఉపాధ్యాయ శబ్దం చేత చెప్పబడడానికి అర్హులండి.
ఏం చేయాలంటే ఉపేత్య అధీయతే అస్వాన్ ఇది ఉపాధ్యాయ. ఇది డెఫినేషన్ ఉపాధ్యాయుడు. పిల్లలకి దగ్గరగా అంటే ఎంత దగ్గరగా అంటే తన సంతానానికి తను ఎంత దగ్గరగా ఉంటాడో అంత దగ్గరగా ఉండి వాళ్ళ యొక్క మంచి చెడ్డల్ని ప్రత్యక్షంగా పరిశీలించి వాళ్ళ యొక్క బాగోగులు చూసేవాడు ఈ రెండు సంస్థల్లోనే ఉంటాడండి. ఈ ఎలిమెంటరీ సెక్షను, హై స్కూల్ సెక్షన్లోనే పిల్లలకి ఉపాధ్యాయుడికి మంచి టచింగ్ ఉంటుందండి. ప్రతి పిల్లవాడి మీద ఒక శ్రద్ధ ఉంటుంది. అలాగా ప్రతి పిల్లవాడి మీద శ్రద్ధ చూపించగలిగినటువంటి అవకాశం ఈ రెండు చోట్ల ఉంది అని నా అనుభవంలో ఉంది. కాలేజీలో పెడితే ఎవరిది అది వారిదే, యూనివర్సిటీలో పెడితే ఇక చెప్పనక్కర్లేదు, ఇంజనీరింగ్ కాలేజీలో కూడా అంతే. ఒక తల్లి తండ్రి తమ పిల్లల యొక్క బాగోగుల్ని ఎంత దగ్గరగా ఉండి చూస్తారో అటువంటి అవకాశము ఉపాధ్యాయుడికి మాత్రమే ఉంది. అలా చూడడం చేత మా ఆనందరావు ఇవాళ ఒక మంచి పేరు తెచ్చుకుని ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఇక్కడ ఈ వేదిక మీద పదవి విరమణ చేయడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఎప్పుడో రిటైర్ అయిపోయిన నన్ను వెతికి పట్టుకొచ్చాడు ఇక్కడికి. ఒక జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుని యొక్క పదవీ విరమణ సభలో పాల్గొనడం నాకు కూడా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా దంపతి
ఇక్కడి నుంచి కోటింగ్ ఎత్తుంది.
దంపతి విజయానందౌ దంపతి విజయానందౌ దంపతి విజయానందౌ సంసార వృద్ధికారకౌ. తెలిసిపోతుంది, కష్టమేం కాదు. దంపతి విజయానందౌ సంసార వృద్ధికారకౌ. పాయాత్ ఇమౌ పాయాత్ ఇమౌ దేవదేవః పాయాత్ ఇమౌ దేవదేవః దత్వా ఆయుః భాగ్యంచ వైభవాన్.
దీని అర్థం ఏంటంటే ఆశీర్వచన పద్యం ఇది. దంపతులైనటువంటి విజయ, ఆనంద ఈ ఇద్దరు వీరి యొక్క గొప్పతనం ఏంటంటే సంసార వృద్ధి కారకం. 100 మంది పిల్లలకి పాఠం చెప్పొచ్చు, కానీ ఇంట్లో పిల్లలకి మనం పాఠం చెప్పలేము, చాలా కష్టం అండి. అలా కాకుండా తమ కుమారుల్ని, కూతుళ్ళని, కుటుంబ సభ్యుల్ని ఒక ఉన్నతమైనటువంటి చదువు చదివించి సమాజానికి చక్కగా ఉపయోగించేటువంటి ఒక స్థాయికి తీసుకురావడంలో ఈ దంపతుల యొక్క పాత్ర వృద్ధికారకం అని నా భావన. ఇటువంటి వారిని ఆ దేవదేవుడు మంచి ఆయుర్దాయాన్ని, మంచి భాగ్యాన్ని, మంచి కీర్తిని ఇచ్చి రక్షించుగాక అని ఆశీర్వదిస్తూ స్వస్తి.
Thank you, thank you.